ఎస్, మంచు ఫ్యామిలీ వివాదాలు తారాస్థాయికి చేరాయి. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకుంటున్నారు. విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి నలభై మంది బౌన్సర్లు తెచ్చుకున్నారు. పోటీగా ముప్పై మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించడం లేదు. మరి కాసేపట్లో దుబాయ్ నుంచి హైదరాబాద్ కు రానున్నారు విష్ణు. అయితే విష్ణు వచ్చాక పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ముంబై నుంచి తండ్రి మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు మంచు లక్ష్మి. ఇక కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ నివాసానికి వచ్చిన విష్ణు పార్ట్నర్ విజయ్ ఇంటి సీసీ ఫుటేజ్ ను తీసుకెళ్లాడు. మొత్తానికి మోహన్ బాబు ఇంటి చుట్టూ విష్ణు తరపు మనుషులు హాజరు కానున్నారు. ఎస్, మంచు ఫ్యామిలీ వివాదాలు తారాస్థాయికి చేరాయి. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకుంటున్నారు. విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి నలభై మంది బౌన్సర్లు తెచ్చుకున్నారు. పోటీగా ముప్పై మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మంచు బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించడం లేదు. మరి కాసేపట్లో దుబాయ్ నుంచి హైదరాబాద్ కు రానున్నారు విష్ణు. అయితే విష్ణు వచ్చాక పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ముంబై నుంచి తండ్రి మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు మంచు లక్ష్మి. ఇక కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ నివాసానికి వచ్చిన విష్ణు పార్ట్నర్ విజయ్ ఇంటి సీసీ ఫుటేజ్ ను తీసుకెళ్లారు. మొత్తానికి మోహన్ బాబు ఇంటి చుట్టూ విష్ణు తరపు మనుషులు పహారా కాస్తున్నారు.
ఎస్, మంచు ఫ్యామిలీ వివాదాలు తారస్థాయికి చేరాయి. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకుంటున్నారు. అయితే విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి నలభై మంది బౌన్సర్లు తెచ్చుకున్నారు. పోటీగా ముప్పై మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించడం లేదు. సరే, మరి కాసేపట్లో దుబాయ్ నుంచి హైదరాబాద్ కు రానున్నాడు విష్ణు. అయితే విష్ణు వచ్చాక పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ముంబై నుంచి తండ్రి మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు మంచులక్ష్మి. ఇక కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ నివాసానికి వచ్చిన విష్ణు పార్ట్నర్ విజయ్ ఇంటి సీసీ ఫుటేజ్ ను తీసుకెళ్లాడు. మొత్తానికి మోహన్ బాబు ఇంటి చుట్టూ విష్ణు తరపున మనుషులు పహారా కాస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live లో అందిస్తారు. రత్నకుమార్, అక్కడ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఎస్ సంజన, ఇటు మంచు కుటుంబంలో చెలరేగినటువంటి మంటలు ముదిరి ముదిరి పాకాన పడేటువంటి అవకాశమే కనిపిస్తోంది. ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే ఒకవైపున మంచు మనోజు నిన్న సాయంత్రం బంజారాహిల్స్లోని టిఎక్స్ హాస్పిటల్లో తను ట్రీట్మెంట్కు రావడం జరిగింది. మరోవైపున ఇప్పటికే ఇక ఇవాళ ఈ యొక్క అంశానికి సంబంధించి కూడా ఈ గొడవ తారాస్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇవాళ ఉదయం నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలను మనం ఒకసారి గమనించినట్లయితే ప్రస్తుతం జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఇంటి వద్ద భారీ సంఖ్యలో ఆయనకు సంబంధించినటువంటి ఆయనకు సంబంధించినటువంటి బౌన్సర్లు ఆ పహారా కాస్తూ ఉన్నారు. అదే సమయంలో మంచు మనోజ్కు సంబంధించినటువంటి బౌన్సర్లు కూడా అక్కడికి చేరుకున్నారు. అయితే ఈ సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి మోహన్ బాబు సెక్యూరిటీ మంచు మనోజ్కు చెందినటువంటి ఎవరైతే బౌన్సర్లు వస్తున్నారో వాళ్ళని కొంత అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడే కొంత గొడవ కూడా ఎక్కువైనటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా మనకు అందుతున్నటువంటి ఇంకొక సమాచారం ఏంటంటే, ఎవరైతే మంచు మనోజ్కు చెందినటువంటి ఆయన యొక్క భార్య మౌనికారెడ్డి తరపునటువంటి కొంతమంది అనుచరులు ఇటు నంద్యాల నుంచి కూడా ఇటు జల్పల్లి ఇచ్చేస్తున్నారు వార్త కూడా మనకు అందుతోంది. దీనికి సంబంధించినటువంటి కన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. ఇక మరోవైపు కేవలం బౌన్సర్లు మాత్రమే కాదు, ఎప్పుడైతే మంచు మోహన్ బాబుకు అలాగే కొడుకు మంచు మనోజ్కు ఈ గొడవ జరిగిందన్నటువంటి విషయం తెలుసుకున్న తర్వాత నిన్న వాస్తవానికి ఈ విషయాలపై స్పందిస్తూ కూడా మోహన్ బాబు కుటుంబం నుంచి ఒక మెసేజ్ రావటం జరిగింది. ఆ గొడవలు అనేవి లేవు, దాడి జరగలేదు, గాయాలు కాలేదు అంటూ కూడా ఒక మెసే మెసేజ్ మోహన్ బాబు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు వెంటనే ఈ యొక్క అంశం అనేది నిన్న సాయంత్రానికి మంచు మనోజు టీఎక్స్ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవటం, ఈ మీడియా మీడియాలో వరుసగా కథనాలు రావటం, ఇవన్నీ చూసిన తర్వాత దీంట్లో వాస్తవాలన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా దుబాయ్, ముంబైలో ఉన్నటువంటి మంచు లక్ష్మి అలాగే మంచు విష్ణు వీళ్ళిద్దరూ కూడా హైదరాబాదు చేరుకున్నారు. సో ఈ అంశానికి సంబంధించి వాళ్ళ ఖచ్చితంగా దీని మీద ఒక పెద్ద డిస్కషన్ అనేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపున గొడవలు కూడా జరుగుతాయి. ఎందుకంటే పెద్ద మొత్తున పెద్ద మొత్తంలో ఆ ఇరు వర్గాలకు సంబంధించినటువంటి ఒకవైపున తండ్రికి సంబంధించినటువంటి బౌన్సర్లు, మరోవైపున ఆ మంచు మనోజ్ కొడుకు సంబంధించినటువంటి బౌన్సర్లు కూడా వాళ్ళందరూ కూడా జల్పల్లి నివాసం దగ్గర మోహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడే కొంత గొడవ కూడా ఎక్కువైనటువంటి అవకాశాలే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి వేచి చూడాలి ఎటువంటి పరిస్థితులు సంభవిస్తాయి. లేకపోతే ఇప్పటి వరకు వాస్తవానికి ఆ మంచు మనోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నప్పటికీ కూడా నిన్న సాయంత్రం తనకి ఆ కాలుకి ఇంటర్నల్గా గాయమైంది. మరోవైపున మెడభాగంలో ఒక పట్టి వేయటం జరిగింది. ఇంటర్నల్ గాయాలయ్యాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఆ సిటీ స్కానింగ్లు పూర్తి చేశారు వైద్యులు. మరోవైపున అల్ట్రాసౌండ్ స్కానింగ్లు, అలాగే కొన్ని బ్లడ్ శాంపిల్స్కు సంబంధించిన రక్త పరీక్షలను కూడా పూర్తి చేశారు. అయితే వాస్తవానికి మంచు మనోజ్ను నిన్న సాయంత్రం హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉండాలని చెప్పారు. మరోవైపున ఇది పోలీసుల దృష్టికి కూడా తీసుకెళ్ళినటువంటి ఉద్దేశంతో పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినటువంటి నేపథ్యంలో పోలీసులు వచ్చి ఎమ్మెల్సీని కూడా పూర్తి చేయడం జరిగింది. సో ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్లో ఉండ ఉండాలి అని ఒకవైపున వైద్యులు తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే మంచు మనోజ్ వైద్యుల యొక్క సాయంతో వాళ్ళ పర్మిషన్ తీసుకొని రేపు మరొకసారి వస్తామంటూ కూడా ఆయన హాస్పిటల్ నుంచి నిన్న రాత్రి అడ్మిట్ అయినటువంటి ఒక మూడు గంటల తర్వాత హాస్పిటల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇవాళ మరొకసారి టీఎక్స్ హాస్పిటల్కు మంచు మనోజ్ వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో మరి దీనిని బట్టి మరి ఇవాళ టీఎక్స్ హాస్పిటల్కి వెళ్ళి తర్వాత ఈ యొక్క ఫ్యామిలీకి సంబంధించినటువంటి వివాదం ఏదైతే జరుగుతూ ఉందో ఈ అంశాలను పరిశీ పరిష్కరించుకుంటారా, లేకపోతే ఇది చిలికి చిలికి గాలివానిగా మారుతూ ఒకసారిగా ఇటు పెద్ద గొడవకు దారితీస్తుందా అనేది కూడా ప్రస్తుతానికి ఆ సస్పెన్స్గా మారింది. మరోవైపున కుటుంబ సభ్యులు వేరువేరు ప్రాంతాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా మోహన్ బాబు జల్లపల్లి నివాసానికి వాళ్ళ రాబోతున్నటువంటి సమాచారంతో ఒక్కసారిగా ఆ మంచు కుటుంబంలో జరుగుతున్నటువంటి యొక్క గొడవలు కొంత తారాస్థాయికి చేరుతున్నటువంటి విషయం అయితే స్పష్టమవుతోంది. Sanjana.
Right Ratnakumar, thank you for the live updates. Yes, Manchu family వివాదాలు తారాస్థాయికి చేరాయి. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసానికి భారీగా బౌన్సర్లు చేరుకుంటున్నారు. విష్ణు తరపున మోహన్ బాబు ఇంటికి నలభై మంది బౌన్సర్లు చేరుకున్నారు. పోటీగా ముప్పై మంది బౌన్సర్లను తెచ్చుకున్నాడు మంచు మనోజ్. అయితే మనోజ్ బౌన్సర్లను సెక్యూరిటీ సిబ్బంది ఇంట్లోకి అనుమతించడం లేదు. మరి కాసేపట్లో దుబాయ్ నుంచి హైదరాబాద్ కు రానున్నాడు విష్ణు. అయితే విష్ణు వచ్చాక పెద్ద ఎత్తున గొడవ జరిగే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు ముంబై నుంచి తండ్రి మోహన్ బాబు ఇంటికి చేరుకున్నారు మంచులక్ష్మి. ఇక కొద్దిసేపటి క్రితమే మంచు మనోజ్ నివాసానికి వచ్చిన విష్ణు పార్ట్నర్ విజయ్ ఇంటి సీసీ ఫుటేజ్ ను తీసుకెళ్లాడు. మొత్తానికి మోహన్ బాబు ఇంటికి చుట్టూ ఇంటి చుట్టూ విష్ణు తరపు మనుషులు పహారా కాస్తున్నారు.